ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పథకం ద్వారా డ్రాప్అవుట్స్ తగ్గుతాయని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ స్పష్టం చేశారు. పాడేరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకాన్ని కలెక్టర్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం విద్యార్థులకు వంటకాలను వడ్డించి తాను కూడా వడ్డించుకొని మధ్యాహ్న భోజనం తిన్నారు. జిల్లాలో ఇరవై కళాశాలకు చెందిన రెండు వేల తొమ్మిది వందల మంది విద్యార్థులకు పథకం వర్తిస్తుందన్నారు.
అద్భుతమైన ఒక కార్యక్రమం ఇది. డొక్కు సీతమ్మ ఈ మధ్యాహ్న భోజన కార్యక్రమము మనకి ఈ ప్లస్ వన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ పిల్లలకి ఇంట్రడ్యూస్ చేయాలంటే అది చాలా ఒక మంచి విషయాలు. ఎందుకంటే నాకు నా దీని ముందు ఆ, ప్రకాశం కలెక్టర్గా ఉన్నప్పుడు గిద్దలూరు కంభంలో ఒక లొకేషన్స్ లో వెళ్ళి అక్కడ ఒక ఇంటర్మీడియట్ కాలేజ్ లో పిల్లలతో ఇంటరాక్ట్ చేసినప్పుడు పిల్లలు ఎందుకంటే వాళ్ళ అందరికీ కూడా ఒక బస్ కనెక్టివిటీ పద్ధతిగా ఉండదు. So early morning six o'clock seven o'clock బయలుదేరి రావాలంటే ఇంట్లో పనులు పూర్తి చేసేసుకొని ఏదో దొరుకుతున్న ఐటమ్స్ ఒక చిన్న డబ్బాలో పెట్టుకొని పిల్లలు బస్ ఎక్కేసి స్కూల్కి వచ్చేస్తారు, మీ కాలేజెస్కి వచ్చేస్తారు. మధ్యాహ్నం వాళ్ళు ఏం తింటున్నారని వాళ్ళకు ఉంటున్న డబ్బాలని ఓపెన్ చేసి చూస్తే ఏదో ఒక ముక్కలో కొంచెం రైస్ ఉంటుంది, కొన్ని చోట్ల ఏదో ఒక స్నాక్ ఉంటుంది, ఏదైనా ఒక ఒక ఈ పప్పులు ఇదన్నీ ఉంటాయి అంతే. వాళ్ళు మధ్యాహ్నం ఒక ఆ, బాగా తినడానికి ఒక ఆ, అవకాశం లేని ఒక సందర్భంలో వాళ్ళు చదువుతున్న విషయాలు ప్రభుత్వంకి తెలిసింది. గౌరవ ముఖ్యమంత్రి ఆ, మన ఇచ్చేసి చదివిస్తే వాళ్ళు ఒక పూర్తి స్థాయిలో వాళ్ళు చదవడంలో ఈడుపడతారని కోసము ఈ కార్యక్రమం ఇంట్రొడ్యూస్ చేశారు. అది మాత్రం కాకుండా గౌరవ ఉప మంత్రి వారిలు ఆ, గౌరవ ఆ, శ్రీ లోకేష్ గారు కూడా ఈ ఈ కార్యక్రమం వలన ఖచ్చితంగా మనకున్న క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే పిల్లలు మధ్యాహ్నం భోజనం లేని వలన చాలా మంది మధ్యాహ్నంకి ఇంటికి వెళ్ళిపోవడం పరిస్థితి ఉంటుంది. ఆర్ ఇంత దూరం వెళ్ళి చదువుతున్న వాళ్ళకి భోజనం పెట్టకుండా ఉంటున్నప్పుడు ముఖ్యంగా ఆడపిల్లలు డ్రాప్ అవుట్ అవడం పరిస్థితి ఉంటుంది. ఇది రెండు కూడా అరికట్టడానికి ఈ కార్యక్రమం ఇంట్రొడ్యూస్ చేశారు. చాలా వాళ్ళిద్దరికి మనం అందరూ కూడా కరఘోషంతో ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఈ కార్యక్రమం మనం ఎందుకు ప్లస్ వన్ ప్లస్ టూ కి మనం చెప్పాలంటే మనకి when you compare మన సౌత్ ఇండియన్ స్టేట్స్ లో అంటే ఎస్పెషలీ తమిళనాడు are Kerala, Karnataka, Andhra, Telangana, ఈ సౌత్ ఇండియన్ స్టేట్స్ లో చూస్తే మన ఆంధ్ర రాష్ట్రము లిటరసీ రేట్స్ లో మిగిలిన సౌత్ ఇండియన్ స్టేట్స్ కంటే వెనక ఉంటుంది. సో ఈ లిటరసీ రేట్స్ మాత్రం కాకుండా పిల్లలు ఎంతమంది హైయర్ ఎడ్యుకేషన్స్ వెళ్తున్నారు, టెన్త్ తర్వాత ఎంతమంది ప్లస్ వన్ ప్లస్ టూ చదువుతున్నారు, ప్లస్ వన్ ప్లస్ టూ చదివిన తర్వాత ఎంతమంది డిగ్రీ కానీ అదర్ అదర్ హైయర్ ఎడ్యుకేషన్స్ కి వెళ్తున్నారని కోసము ఈ ఇండికేటర్స్ ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసినప్పుడు ఈ విషయాల్లో మనం వెనక ఉంటున్నది ఎట్టి పరిస్థితుల్లో నెక్స్ట్ వచ్చి రాబోయే నెక్స్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ లో ఇది ముందుకు తీసుకువెళ్ళాలని ఒక ఒక నిర్ణయంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టాము. ఇది ఇది ఒక ఆరంభమే. దీని తర్వాత ఈ విద్యా రంగంలో రకరకాల రిఫార్మ్స్ తీసుకురావడానికి ఆల్రెడీ ప్రభుత్వం ఒక ప్రణాళిక పెట్టడం జరిగింది. దానికి ముందు ప్రతి ఒక్కరికి కూడా హోలిస్టిక్ టెన్త్ క్లాస్ చూస్తే అందరికీ కూడా ఈ holistic I mean progress reports ఒకటి ఇంట్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. స్కూల్స్ లో అందరికీ కూడా ఒక స్టార్ రేటింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి ముందు స్కూల్స్ అంటే ఏదో ఒక స్కూల్ బిల్డింగ్స్, టాయిలెట్స్, ఈ ఫ్యాన్లు, లైట్ తో ఆగిపోకుండా నెక్స్ట్ లెవెల్లో వాళ్ళకున్న లెర్నింగ్ అవుట్కమ్స్ అంటే వాళ్ళు చదవడం వలన ఏం నేర్చుకుంటున్నారు, వాళ్ళకి ఉంటున్న నైపుణ్యాలు ఏంటి ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు దృష్టి పెట్టడం మొదలు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఇంటర్మీడియట్ కాలేజెస్ అన్ని కూడా ఇప్పుడు స్టార్ రేటింగ్ చేయడం జరుగుతుంది. దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ గురించిన విషయాలు ప్లస్ పిల్లలు ఎంతవరకు వాళ్ళు చదివిన విషయాల్లో వాళ్ళు ఎట్లా ప్రజెంట్ చేయగలుగుతున్నారు, ఎగ్జామ్స్ లో ఎలా చేయగలుగుతున్నారు, రాయడము చదవడము ఎంత బాగా చేస్తున్నారని గురించి కూడా ఈ లెర్నింగ్ అవుట్కమ్స్ కూడా మీకు కూడా రేటింగ్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారము మీ స్కూల్స్, మీ కాలేజెస్ లో కావాల్సిన సదుపాయాలు ఇన్సెంటివ్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది మాత్రం కాకుండా ఎస్పెషల్లీ టీచర్స్, లెక్చరర్స్ అంటే ఇంటర్ కాలేజెస్ లో ఉన్న లెక్చరర్స్ అందరికీ కూడా స్పెషల్ గా ఎక్కడెక్కడ వేకెన్సీస్ ఉన్నాయో దానికి ఉన్న సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ గురించి కూడా ఆల్రెడీ లెక్కలన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యమైన ఈ ఈ సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ ఎక్కడెక్కడ తక్కువ ఉన్న లొకేషన్స్ లో వాళ్ళని కూడా భర్తీ చేయడానికి కూడా ప్రణాళిక కూడా ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అన్ని రంగాల్లో మనం చేసిన విధానం విధానంగా ఖచ్చితంగా ఈ విద్యా రంగము మనం నెక్స్ట్ లెవెల్ కు తీసుకువెళ్ళడానికి కావాల్సిన ప్రతి ఒక్క ప్రయత్నాలు కూడా జరగడం జరుగుతుంది.
ఇక్కడ కూడా హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ ఇక్కడ కూడా ఇంట్రొడ్యూస్ చేశారు, ఇచ్చారు. సో ఇదన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఈ ప్లస్ వన్ ప్లస్ టూ అంటే ఈ రెండు సంవత్సరాలు మీ లైఫ్ లో ఒక టర్నింగ్ పాయింట్ అనమాట. మీరు ఈ రెండు సంవత్సరాలు మనం మీరు ఎంత గట్టిగా చదివి మీరు మంచి మార్క్స్ తీసుకొని ఒక లక్ష్యంతో మీరు చదువుతారో, మీరు ఎక్కడ ఒక డ్రాప్ అవుట్ అయ్యి ఇంట్లో ఏదో కూలి పని చేయకుండా మీరు ఏదైనా ఒక మంచి ఉద్యోగంకి కానీ ఒక మంచి బిజినెస్ మ్యాన్ అండ్ ఉమెన్ గా రావడానికి ఇది ఒక మంచి అవకాశము. మనం ప్లస్ వన్ ప్లస్ టూ అంటే టెన్త్ తర్వాత మనకుంటున్న కొంచెం రెస్ట్రిక్షన్స్ తగ్గిపోతుంది, కొంచెం ఫ్రీడమ్ ఎక్కువ అయిపోతుంది, అంతే కదా. సో అది మనం పట్టించుకోకుండా చదవడంలో అందరూ కూడా మీరు మీరు పెట్టిన ప్రయత్నము ఖచ్చితంగా మీకు రాబోయే ఇంకా డెబ్బై ఆరు అరవై సంవత్సరంలో మీరు ఏమేమి సాధించగలుగుతున్నారో దానికి ఉంటున్న ఫౌండేషన్ స్టోన్ ఇది. సో అందరూ కూడా ఈ రెండు సంవత్సరాలు చాలా సీరియస్ గా తీసుకొని ప్రతి క్షణం కూడా మీరు చేయాల్సిన మీరు వెళ్ళాల్సిన లక్ష్యం గుర్తుపెట్టుకొని చదివితే మాత్రము అందరూ కూడా ఒక మంచి స్థితికి రావచ్చు. మనం అందరూ కూడా ఇక్కడ వచ్చిన అన్ని ఈ ట్రైబల్ ప్రాంతంలో ముఖ్యంగా ఈ హైయర్ ఎడ్యుకేషన్ ఒక విషయాలు చాలా చాలా తక్కువ. సో పిల్లలు మీ అందరూ కూడా మంచి మంచి యూనివర్సిటీస్ కి వెళ్ళి మంచి కాలేజెస్ కి వెళ్ళి ఆ అక్కడ చదివి మంచి ఉద్యోగంకి వెళ్తున్నప్పుడు ఇక్కడ ఉంటున్న ప్రాంతం అభివృద్ధి అవుతుంది. మీకోసం చాలా కష్టపడి ప్రతిరోజు ఏదో ఒక కూలి పని చేసి వ్యవసాయ పని చేసి మిమ్మల్ని చదివించిన మీ తల్లిదండ్రులకి మీరు ఇచ్చిన ఒక గిఫ్ట్ అది అది మాత్రమే. సో దీంట్లో ఇప్పుడు కొంతసేపు ముందు మీ అందరితో మాట్లాడుతున్నప్పుడు ఈ మద్దు వద్దు బ్రో అని, are drugs వద్దు బ్రో అని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది ఈ ఈ కుంటున్న ఈ ఈ ప్రలోభాలు ఇప్పుడు రీసెంట్ పాస్ట్ లో మన పాడేరు అండ్ ఏఎస్ఆర్ జిల్లాలో ఎక్కువ అయింది. సో పిల్లలు ఈ మత్తు పదార్థాలకి ఈ అడిక్ట్ అవడము, పిల్లలు డిఫరెంట్ గా వాళ్ళు బిహేవ్ చేయడము, టీచర్స్ తో అగ్రెసివ్ గా మాట్లాడడము, పేరెంట్స్ తో అగ్రెసివ్ గా మాట్లాడటము, పిల్లల మధ్యలో గొడవలు చేసుకోవడము, ఇదన్నీ కూడా జరుగుతున్న కారణాలు ఈ మత్తు పదార్థాల వలనమే. మీ ఫ్రెండ్స్ కానీ మీరు కానీ ఏదైనా ఒక సందర్భంలో మీరు ఆల్రెడీ అడిక్ట్ అయి ఉన్నారు ఆర్ మీకు ఎట్లాంటి ఒక సందర్భం వచ్చినప్పుడు మీకుంటున్న రాబోయే భవిష్యం, మీకుంటున్న నెక్స్ట్ ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ మీరు ఎట్లా ఉండబోతున్నారు, మీ తల్లిదండ్రులకి మీరు ఎట్లాంటి ఆ I mean ప్రతిఫలాలు మీరు తిరిగి ఇవ్వడానికి ఉన్నారు, వాళ్ళు పెట్టిన కష్టానికి మీరు ఎట్లా రిటర్న్ ఇస్తున్నారు, ఇది ఒక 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 క్షణం మీరు ఆలోచన చేస్తే అట్లాంటి విషయాలకు వెళ్లకుండా ఆ వెళ్ళిన వాళ్ళు బయటకు రావడానికి కూడా చాలా దారులు ఉన్నాయి. మీకు హెల్ప్ చేయడానికి కోసము ప్రత్యేకంగా ఇక్కడ టీచర్స్ అండ్ ఇక్కడ ఉన్న ఆల్ లెక్చరర్స్ అందరికీ కూడా దీని గురించి ప్రత్యేక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మీకు కావాల్సిన కౌన్సిలింగ్ కానీ రీహాబ్ కానీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మిగిలిన పిల్లలు ఆ ఫ్రెండ్స్ అందరూ కూడా పియర్ ప్రెషర్ కి మీరు అన్నెసెసరీగా ఆ లొంగిపోకుండా ఇది వద్దంటే వద్దు, ఇది ధైర్యంగా మీరు చెప్పడానికి ముందుకు వచ్చినప్పుడు మీ ఫ్రెండ్స్ కానీ ఆ బయట నుంచి వచ్చి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి వీలు లేకుండా పోతుంది. సో మీ అందరూ కూడా ఒక లక్ష్యాన్ని స్ట్రాంగ్ గా పట్టుకుంటే ఇట్లాంటి చిన్న చిన్న విషయాల్లో మీ ఎవరు కూడా కాన్సన్ట్రేట్ చేయకుండా మన భవిష్యత్ గురించి మనం ప్రతిరోజు ప్రతి క్షణము ఆలోచన చేసి ముందుకు వెళ్ళడానికి పరిస్థితి ఉంటుంది. సో ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమం మనకి ఇచ్చిన ఆ, ప్రభు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంకి అండ్ ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన ఆల్ ఇంటర్ కాలేజ్ మేనేజ్మెంట్ అందరికీ కూడా ధన్యవాదాలు. దీంట్లో ప్రత్యేకంగా ఇది భోజనాలు మనం రెడీమేడ్ గా మీకు ఇవ్వడానికి ఆ, ప్రయత్నించిన స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇరవై స్కూల్స్ మనం ఇక్కడ ఆ, ఇవాళ ఇనాగ్రేట్ చేస్తున్నాం. మన జిల్లాలో దాదాపుగా రెండు వేల ట్వంటీ నైన్ హండ్రెడ్ మెంబర్స్ కి మనం ఈ మధ్యాహ్న భోజనం ఇస్తున్నాము మన ఇంటర్మీడియట్ కాలేజెస్ లో ఉంటున్న government schools and government colleges కి. సో దానికి అందరికీ కూడా హాట్ కుక్డ్ మీల్ ఇక్కడ ఉన్న near near by high schools నుంచి ప్రిపేర్ చేసేసి మీకు సప్లై చేయడం జరుగుతుంది. సో ప్రత్యేకంగా ఈ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకొని ఈ కార్యక్రమం ముందుకు వెళ్ళడానికి ఒక మం- మంచి సక్సెస్ చేయడానికి ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్క ప్రజా ప్రజాప్రతినిధులు, మన ఆ, ఉన్న అధికారులు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకొని సెలవు తీసుకుంటాను. Thank you.